బెడ్స్ కొనడం ఏంటి? ఇది మోసం చేసినట్టు కదా ప్రభుత్వం తరఫున బ్యాంకుల్ని. బ్యాంకులకి మీరు ఏమని చెప్పారు? టూరిజం ప్రాజెక్ట్ అని చెప్పారు. కోర్టుకి ఏం చెప్పారు మీరు? ఇది టూరిజం ప్రాజెక్ట్ అని చెప్పారు. మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, దమ్ముంటే ఇది ముఖ్యమంత్రి గారి క్యాంప్ ఆఫీస్ అని ఎందుకు చెప్పడం లేదు మీరు? 2 రోజుల క్రితం కూడా మంత్రి చెప్పి ప్రెస్ మీట్ పెట్టి టూరిజం ప్రాజెక్ట్ అని చెప్తారు. చాలా క్లియర్గా అర్థమైపోయింది కదా. టూరిజం ప్రాజెక్ట్ అయితే ఈ రోజున ఎందుకు దీంట్లో మీరు 20 పడకలే మీరు ఏర్పాటు చేశారు ఇంత పెద్ద ప్రాజెక్టుకి? 9 ఎకరాల భూమి తీసుకుని రుషికొండలో 20 పడకలు ఏర్పాటు చేయడం ఏంటి? పోనీ ముఖ్యమంత్రి గారికి సముద్రం అద్భుతంగా ఉంది, అందంగా ఉంది, అందుకని ఈ లొకేషన్ కావాలని అనుకుంటే సరిపోదంట. పచ్చగా చుట్టుపక్కన గడ్డి పెంచాలి, మొక్కలు పెంచాలి, కాంపౌండ్ వాల్ నిర్మాణం చేయాలి, దానికి 22 కోట్ల రూపాయలు. ఏ జగనన్న కాలనీలో నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెట్టావు ముఖ్యమంత్రి గారు? పేదలకేమో ఒక విధంగా మీరు మాట్లాడతారు, మీకు వచ్చే వరకేమో ఒక విధంగా మీరు చేస్తారు. ఎక్కడుంది పేదలకి పెత్తందాలు జరుగుతున్న వ్యత్యాసం, పోరాటం? ఎవరు ప్రతిపక్షాలపైన దాడి చేయడానికి మీరు పరిమితమయ్యారు, కానీ మీలో చిత్తశుద్ధి ఎక్కడుంది? జనసేన పార్టీ నుంచి మేము కోరుతున్నాం, మనస్ఫూర్తిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, గౌరవ సుప్రీంకోర్టు, గౌరవ హైకోర్టు, ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టుగా తీసుకోవాలి, సుమోటోగా ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంత మోసం ఈ విధంగా ఆ స్థాయిలో ఉన్న వ్యక్తుల్ని తప్పుదారిని తీసుకెళ్లే విధంగా అన్ని దొంగ అఫిడవిట్లు వేసి అబద్ధాలు చెప్పి ఈ రోజున ముఖ్యమంత్రి గారి నివాసానికి, క్యాంప్ కార్యాలయానికి ఈ విధంగా డబ్బులు ఖర్చు పెడుతున్నాం ఈ దొంగ జీవోల ద్వారా అంటే రాష్ట్ర ప్రజలు నిజంగానే దీని గురించి ఆలోచించాలి. 451 కోట్ల 67 లక్షల రూపాయలతోటి ఇంత నిర్మాణం అవసరమా? ఏం చేస్తున్నారు మీరు అసలు? ప్రభుత్వ డబ్బుని మీరు ఈ విధంగా తీసుకొచ్చి ఎంత అవమానపరుస్తున్నారు మీరు ప్రజల్ని. పేదలకేమో జగనన్న కాలనీలో సెంటు భూమి, అది కూడా ఎటువంటి మౌలిక వసతులు లేవు, సదుపాయాలు లేవు. ఇసుక కాంట్రాక్టర్లు మీరే, ఆ చిన్న గృహాలు కట్టించే కాంట్రాక్టర్లు మీరే. అసలు వైఎస్ఆర్సీపీ నాయకులు ఇన్ని రోజుల నుంచి వాళ్ళు చేస్తున్న గోబెల్స్ ప్రచారానికి దీనికి అర్థం ఏముంది అసలు? ఈ జియోలు చూస్తుంటే ఆశ్చర్యం కలిగిస్తుంది. 20 బెడ్స్ కొనడం ఏంటి? ఇంత డబ్బు ఖర్చు పెట్టి మీరు బ్యాంకులు మోసం చేసినట్టు కాదా? ఇంకోసారి ప్రశ్నిస్తున్నాను నేను, ఇది బ్యాంక్ ఫ్రాడ్. ఇది బ్యాంకులకి ఇచ్చిన డిపిఆర్లో మీరు టూరిజం ప్రాజెక్ట్ అని చెప్పారు. నిజంగానే మీరు అంత పెద్ద రిసార్ట్ కడితే మీరు 20 బెడ్లతోటి, 20 బెడ్రూములతోటి ఎప్పుడు మీరు రెవెన్యూ జనరేట్ చేయగలుగుతారు? ఇంత పచ్చి మోసం మనం ఎక్కడ చూడలేదు. దయచేసి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి, ఈ పోరాటం దేనికోసం.
ఎవరిక్కడ పేదలు, ఎవరిక్కడ పెత్తందారులు? కేవలం ప్రతిపక్షాలపైన దాడులు చేయడానికి పోస్టర్లు పెట్టేసి విపరీతంగా ఆ ఫ్లెక్సీలు కూడా గ్రామాల్లో కట్టించేసి దానికోసం మీరు కేసులు పెట్టి అనేక మందిని మీరు ఇబ్బంది పెట్టారే. మరి ఈరోజు ఈ వాస్తవాలు ఏంటి? పర్యావరణాన్ని మీరు ధ్వంసం చేసి ఆ ప్రాంతానికి నష్టం కలిగించి ఒక వ్యక్తి ఈ విధంగా ఆలోచించి రాష్ట్రానికి నష్టం కలిగిస్తుంటే కనీసం గౌరవ హైకోర్టు స్పందించినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, దయచేసి అదే గౌరవ హైకోర్టుని, సుప్రీంకోర్టుని మేము కోరేది జనసేన పార్టీ నుంచి, మీరు సుమోటోగా ఈ కేసు తీసుకుని ఇంత అన్యాయంగా ఇన్ని అబద్ధాలు చెప్పి ఇన్ని రోజుల నుంచి మీరు దారి మళ్లించి సమాచారాన్ని దాచి ప్రజలకి అర్థం కాకుండా పోలీసులు పెట్టి భయపెట్టించి ఎవరిని ఆ ప్రాంతానికి వెళ్ళనీయకుండా మీరు చేశారే, ఈనాడు ఆ రహస్యం మొత్తం బయటపడింది ఈ జియోల ద్వారా. ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో రేపటి రోజున ప్రభుత్వం మారినాక ఊరికినే ప్రసక్తే లేదు. దీంట్లో పాల్గొన్న ప్రతి ఎంప్లాయీ కానివ్వండి, ఎవరైతే దీంట్లో పాలు పంచుకుని ఇట్లా అబద్ధాలు చెప్పుకుంటూ మోసం చేశారో గౌరవ హైకోర్టుని, ప్రజల్ని, వీళ్ళందరికీ కూడా శిక్ష పడాల్సిందే. ఇది చాలా తప్పు. ఇది నిజాయితీ లేదు, పారదర్శకత లేదు, నిధులు ఏ విధంగా ఖర్చు పెడుతున్నారో ఎవరికి తెలియదు. దానిపైన కూడా మీరు దాడులు చేపిస్తుంటే ఊరుకునే ప్రసక్తే లేదు. విశాఖపట్నంలో రాజధాని ఏర్పాటు చేస్తామన్న ఈ ప్రభుత్వం దాన్ని మళ్ళీ పరిపాలనా రాజధాని అని, చివరికి ముఖ్యమంత్రి గారి కార్యాలయం అని ఇన్ని అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చి ఇదే డబ్బుని మీరు నిజంగా మీలో చిత్తశుద్ధి ఉండుంటే పేదల అభ్యున్నతి కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం చక్కటి ఆలోచనతోటి అనేక మంది వేల మందికి మనం ఉపయోగపడే విధంగా చేయగలిగే వాళ్ళం. జనసేన పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం మరొకసారి, ఖచ్చితంగా దీనిపైన గౌరవ హైకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు స్పందించాలని కోరుకుంటున్నాం.